కొంతమంది అంటుంటారు ఏదో టైం కాదని వచ్చినారు, ఇంకోటి ఇంకోటి అని. సభాముఖంగానే నేను చెప్తున్నాను, గతంలో కూడా ఇంతకన్నా దారుణమైన పరిస్థితుల్లో కూడా నేను ఎప్పుడూ పార్టీ మారాలనే ఉద్దేశం నాకు రాలేదు, కలగలేదు. అంతగా అవసరమైతే ఊరు విడిచినామేమో కానీ పార్టీ అనేది మారలేదు. ఇప్పుడు వచ్చినామంటే కేవలం మధు అన్న ఇచ్చిన హామీతో, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ అన్న మీద ఉండే అభిమానంతోనే వచ్చామని తెలియజేస్తున్నాను. అంతేగాని మేము సంపాదన కోసమో లేకపోతే మాకు కావాల్సిన పనుల కోసమో కాదా అవునా అనేది ఇక్కడ వచ్చిన లోనికోట ప్రజలకందరికీ తెలుసు. ఎందుకంటే నేను ఏ ఖర్చు పెట్టినా, ఏం చేసినా, ఏ సభ జరిపినా నా ప్రజల కోసం, నా బంధువుల కోసం, నా స్నేహితుల కోసం, నా వార్డు ప్రజల కోసం తప్పితే ఇంతవరకు నా స్వార్థం కోసం ఏ ఒక్క పని నేను చేయలేదు. ఈ వార్డులో నాకు పలుకుబడి ఉందంటే నా ప్రజలకు మంచి చేసినాను. నాకు పలుకుబడి ఉందంటే ప్రభుత్వ పథకాలన్నీ ఉచితంగానే అందజేసినాను. ఏ ఒక్కరి నుంచి ఒక్క పైసా కూడా తీసుకోకుండా ఇన్నేళ్ళు నేను నిజాయితీగా చేసినాను కాబట్టి నేను ఈ రోజు పార్టీ మారినా కానీ నా అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు అందరూ ఇంత అభిమానంగా నాకు వచ్చి మద్దతు తెలిపారని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎవరికైనా అనుమానాలుంటే ఈ రోజుతో ఫుల్ స్టాప్ పెట్టుకోండి. ఇది సభాముఖంగా చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, మధున్నకు క్షమాపణ. రెండోది, పార్టీ మారడం అంటూ ఉంటే రాజకీయాలైనా వదిలిపెడతా కానీ జనసేనను వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా మాటిస్తున్నాను. ఒక్కసారి మాటిస్తే రాజకీయాలైనా వదిలిపెడతా కానీ పార్టీలోంచి మాత్రం మారే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఇది మా తాతలు, మా తండ్రులు, నా తమ్ముళ్ళు కొన్ని విషయాలకు వస్తే ప్రాణత్యాగాలు చేసైనా సరే మాట మీద నిలబడ్డారు. వాళ్ళ స్థాయిలో కాకుండా కానీ కనీసం వాళ్ళ పేరు చెడగొట్టుకోకుండా అయినా కానీ ఇచ్చిన మాట మీద కట్టుబడతా ఇదే పార్టీలో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ధర్మవరం నియోజకవర్గంలో ధర్మవరం పట్టణంలో ముఖ్యంగా జనసేన పార్టీ అంటే ఎంతో మంది వేలాది మంది అభిమానులు ఉన్నారు ఇక్కడ.
మీ అభిమానాన్ని చూడకున్నందుకు, నేను జనసేన పార్టీలో ఉన్నందుకు పవన్ కళ్యాణ్ గారికి నేను ఎంతో రుణపడాలి. ఎందుకంటే జన నేను chilakam madhusudhan reddy, రేగాటిపల్లి మధుసూదన్ రెడ్డిగా ఒక అనంతపురం జిల్లా వరకే పరిమితమైనటువంటి నాయకుడిని. కానీ ఈ రోజు నేను జనసేన పార్టీకి పోయిన చేరిన తర్వాత శ్రీ పవన్ కళ్యాణ్ గారు నాకు రాష్ట్రంలో మంచి గుర్తింపు ఇచ్చారు. పార్టీలోకి చేరుతూనే ధర్మవరం నియోజకవర్గం టికెట్ ఇచ్చారు నాకు గత ఎలక్షన్లో. అదేవిధంగా పార్టీ ఓడిపోయిన తర్వాత కూడా మేమంతా కలిసిపోయి పనిచేయాలి, పవన్ కళ్యాణ్ గారిని వెంట నడవాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో ఆయన ఓడిపోయిన ఎక్కడా కూడా ఆత్మవిశ్వాసం తగ్గకుండా పార్టీని నడిపిస్తా ఉంటే ఆయన యొక్క మనోధైర్యానికి మేమంతా కూడా ముగ్ధులమైపోయి చేస్తే, రాజకీయాలు చేస్తే పవన్ కళ్యాణ్ అంటే చేయాలని చెప్పేసి ఓడిపోయిన పార్టీని పార్టీ అంటే మేము నడుచుకుంటూ గత ఐదు సంవత్సరాలు మేము గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీ యొక్క దుర్మార్గులతో యుద్ధం చేసుకుంటూ రాజకీయాలు చేశాము. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి ఆయన ఏ విధంగా అనుకున్నారో, ఈ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా కాపాడు ఈ రాష్ట్ర ప్రజలు కాపాడుకోవాలని చెప్పేసి ఆయన ఏ విధంగా ఏ విధంగా కంకణం కట్టుకున్నారో ఆయన బాటలో నడుచుకుంటూ ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ప్రజల కోసం పనిచేశాము. ముఖ్యంగా ధర్మవరం నియోజకవర్గ ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు చూశారు. ప్రతి ఎక్కడ ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందించారు, వెంటనే అధికార పార్టీని నిలదీశారు. నిలదీసినందుకు ఎంతో మంది జనసేన పార్టీ కార్యకర్తలు ఇబ్బందులు పడ్డారు. కానీ కొన్ని నాకు ఒక విషయం మీరు గుర్తుంచుకోవాలి, ఇక్కడ ఆ వైఎస్ఆర్ పార్టీలో నాయకులు ఇబ్బందులు పెడతా ఉన్నా అదే పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎంతో మంది బాధపడినటువంటి క్షణాలు ఉన్నాయి. కొందరినైతే వైసీపీలో ఉన్నటువంటి మన గుడ్ మార్నింగ్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే బెదిరించి మమ్మల్ని నోటుకు వచ్చినట్టు కూడా తిట్టించారు. పాపం వాళ్ళకి ఇష్టం లేదు, ఏం చేస్తారు, తిట్టకపోతే పార్టీలోనే సస్పెండ్ అయినా చేస్తారు, లేకుంటే వాళ్ళు ఇబ్బందులైనా చేస్తారు. ఇది ఆ గుడ్ మార్నింగ్ మాజీ ఎమ్మెల్యే చేసిన పని. ఎంతో మంది మళ్ళీ ఫోన్ చేశానా, మేము ఏం చేయలేని పరిస్థితి, మాకు ఈ విధంగా ఇబ్బందులు గురి చేసి ఈ విధంగా చేస్తున్నాడు, మమ్మల్ని ప్రెస్ మీట్ పెట్టమంటున్నాడు, మమ్మల్ని తిట్టమంటున్నాడు, మా పరిస్థితి ఈ విధంగా ఉందని ఎంతో మంది బాధపడ్డారు. అటువంటి బాధపడి కొందరు చెప్పుకోలేక కొందరు చెప్పుకోండి. అటువంటి బాధపడినటువంటి వ్యక్తుల్లో తొండమాల రవి ఒకడు. గతంలో చెప్పారు మనకు, ఎందుకు ఆయన క్షమాపణ చెప్పాడో నాకు తెలుసు, నీకు తెలుసు, ఎంతో మంది నాయకులకు తెలుసు, ఇక్కడ సరితాల భాషకు కూడా తెలుసు. ఎందుకంటే వారు మేము ఇక్కడ పనిచేయడం మంచిది కాదు, జనసేన పార్టీలో పనిచేయాలి, మంచి సిద్ధాంతాలు ఉన్న పార్టీలో పనిచేయాలని చెప్పేసి జనసేన పార్టీలోకి వస్తామంటే ఒకటే చెప్పాడు, వచ్చారన్నా మేము ఈ పార్టీలో పనిచేయాలనుకుంటున్నాం మమ్మల్ని అంటే వాళ్ళు చాలా వాళ్ళు చాలా పాపం సంకోచించారు. అదే మేము ఇంతకుముందు ఈ విధంగా పనికి కూర్చొని మాట్లాడినా కదా, ఏం మనకు చేర్చుకుంటారా లేదా అని సంశయపడిన సందర్భం కూడా ఉంది. కానీ ఒకటే చెప్పా, మధుసూదన్ రెడ్డికి ఒకటే తెలుసు, కక్ష సాధింపు అనేది ఎప్పుడు చేయను నేను. ఎప్పుడు మనిషిని ప్రేమిస్తాను తప్ప మనిషిని ఎప్పుడు ద్వేషించను. ఆ గుణంతో ఒకటే చెప్పా, మనమంతా ఈ ఊరు వాళ్ళం, మనం ఎప్పుడు ఉంటాం, వీళ్ళు వస్తా ఉంటారు పోతా ఉంటారు, ఐదేళ్ళు కూడా వస్తా ఉంటాడు పోతా ఉంటాడు, కానీ మధుసూదన్ రెడ్డికి ఎక్కడికి వాడు ఇక్కడే ఉంటాడు. ఇక్కడే ధర్మవరం పట్టణంలో ఉంటాడు, ఇక్కడే చేస్తాడు ధర్మవరం మేము. కాబట్టి మా ఊరు వాళ్ళని మేము ఎప్పుడు కూడా ద్వేషించము. ఎందుకంటే ఎప్పుడు మనకి కొంచెం వాళ్ళు పొద్దున చేస్తాను మళ్ళా చూసుకుంటారు కాబట్టి. ఎవరో ఒకరి పెట్టే పనిమాల దానికి మనం అంతా కూడా అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం చూసాం గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని దుర్మార్గాలకు ఇబ్బంది పడ్డాం, రాష్ట్రంలో ఎంత దుర్మార్గ పాలన చూశాం. కానీ ఒకటే చెప్తా ఉన్నాం, ఇవన్నీ కూడా ఎదిరించి ఎన్నో ఇబ్బందులు పడి ఎన్నో కష్టాలు కొంచెం పవన్ కళ్యాణ్ గారు ఆయనతో పాటు మేమంతా ఆయన వెంట నడిచి ఎన్ని ఇబ్బందులు ఐదు సంవత్సరాలు పోరాటం చేసి ఆయన ఒక మహత్తరమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. ఈ రాష్ట్రంలో కూటమి ఏర్పాటు చేయాలి, జనసేన, టీడీపీ, బీజేపీ మూడు పార్టీలు కలిపి ఈ దుర్మార్గమైనటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించాలని చెప్పి కంకణం కట్టుకొని ఆయన ఈ యొక్క వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపి కూటమి ప్రభుత్వం ఏర్పడేందుకు ఆయన ఏర్పాటు చేశాడు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు మహత్తరమైనటువంటి నిర్ణయం తీసుకోవడం వల్లే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ధర్మవరంలో మనం బీజేపీ నాయకత్వంలో సత్యకుమార్ గారి నాయకత్వంలో సత్యకుమార్ గారిని గెలిపించుకున్నాం. ఆయనకు రాష్ట్ర మంత్రిగా కూడా అవకాశం వచ్చింది. ఒక అద్భుతమైనటువంటి అవకాశం వచ్చింది. ధర్మవరం ప్రజలు ఒక అద్భుతమైనటువంటి తీర్పు ఇచ్చారు. దుర్మార్గుడు పాల్గొనాలని చెప్పేసి సత్యకుమార్ గారు వస్తే ఆయన కొత్త వ్యక్తిని కూడా చూడలే. ఎందుకు? మనకు ఈ యొక్క దుర్మార్గును ఓడించాలి. సత్యకుమార్ గారు రాష్ట్ర నాయకుడే కాదు, ఆయన దేశంలో అందరితో పరిచయం ఉన్నటువంటి ఒక నాయకుడు. అటువంటి నాయకుడు గెలిపించుకుంటే ధర్మవరం బాగుపడుతుందని చెప్పేసి మనం మేమంతా చెప్పాం. మీరంతా కూడా ఆయనకు మద్దతు తెలిపారు. ధర్మవరంలో వైసీపీ ప్రభుత్వాన్ని మట్టి కనిపించి జనసేన, బీపీ, బీజేపీ, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడే విధంగా సత్యకుమార్ని గెలిపించుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అదే జరిగింది, ధర్మవరంలో అదే జరిగింది. ఈ రోజు మీ అందరికీ న్యాయం చేయవలసిన బాధ్యత కుటుంబ ప్రభుత్వానికి ఉంది, నాకు ఉంది. ఎందుకంటే సేవ్ ధర్మవరం పేరుతో ఇల్లు తిరిగా, వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలన్నీ కూడా ప్రతి ఇంటికి తెలియజేశారు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం, ఎన్నో వాగ్దానాలు ఇచ్చారు. కాబట్టి నాకు బాధ్యత ఉంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ గారికి బాధ్యత ఉంది. ఎందుకంటే ఆయన కూడా గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడి ధర్మవరం ప్రజలను ఆదుకుంటాం, ఎన్నో ఇబ్బందులు పెట్టారు కూడా ధర్మవరం ప్రజలను ఆదుకుంటామని చెప్పేసి ఇక్కడికి ఇన్ఛార్జిగా వచ్చాడు. ధర్మవరం తిరిగి అందరికీ వాగ్దానం చేశాడు. ఆయన కూడా ధర్మవరం అభివృద్ధి చేసిన బాధ్యత ఉంది. అదేవిధంగా ముఖ్యంగా సత్యకుమార్ గారు మన మంత్రి వర్యులు, ఆయనకున్న మరీ ముఖ్యమైన బాధ్యత, పెద్ద బాధ్యత. ఎందుకంటే ఆయన మనం ఎమ్మెల్యే గెలిపించుకున్నాం. ఎమ్మెల్యేని కాకుండా ఎన్డీఏ ప్రభుత్వం ఆయనకి మాత్రమే అవకాశం ఇచ్చి మంత్రిని కూడా చేసింది. కాబట్టి మా అందరికన్నా కూడా ఆయనకు కొంచెం ఎక్కువ బాధ్యత ఉంది. ఖచ్చితంగా మేము ముగ్గురము ఒక బాధ్యతాయుతంగా మెలిగి బాధ్యత తీసుకొని ధర్మవరాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి మీ అందరూ చెప్తా ఉన్నా.